Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు చాలా ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి కంచి పట్టు శారీస్ అండి. ఇప్పుడు వస్తున్న దసరా దీపావళి స్పెషల్ పట్టు శారీస్ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీటిలో మీకు ఏదైనా కావాల్సిన వాళ్ళు ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. అలాగే ఇది వచ్చేసేసి వైలెట్ కలర్ శారీ అండి. పల్లో ఈ విధంగా రిచ్ పల్లో వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. స్మాల్ బోర్డర్తో వచ్చేసిందండి. అలాగే కంచి పట్టు కాంబినేషన్ శారీస్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే కూడా అన్నీ కూడా చాలా బాగుంటాయి. అలాగే ఇవైతే కనుక వాషబులేనండి. మీరు డ్రై వాష్కి ఏమి అవసరం లేదు. షాంపూలో యూజ్ చేసుకుని వాష్ చేసుకున్న చాలండి. కలర్ కూడా చేంజ్ అవ్వదండి. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే కనుక. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా 1000 రూపాయలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న అందరూ కూడాను సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే డైలీ 2 వీడియోస్ అనేది కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన ఛానల్ని ఫాలో అవ్వాలనుకున్నాడు ప్రతి ఒక్కళ్ళు కూడాను సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. Thanks for watching friends. In the next video.